11 నెలలు అవుతుంది లోకేష్ బాబు గారు గెలిచి ఎమ్మెల్యేగా, అదేవిధంగా మా మంత్రిగా ఇక్కడ మైనార్టీలకి ఏ విధంగా అండగా ఉన్నారు?
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తి 1982లో ఎన్టీ రామారావు పార్టీ స్థాపించారు. ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు పూర్తిగా మైనార్టీ అండదండలు ఎన్టీఆర్, ఎంఎస్ కోటేశ్వరరావు. ఈ నియోజకవర్గంలో 83లో ఎంఎస్ కోటేశ్వరరావుకి టికెట్ ఇచ్చారు అన్న ఎన్టీ రామారావు, మాదాల సాంబశివ కోటేశ్వరరావు ఆనాటి నుంచి ఈనాటి వరకు. మరి సమాజమే దేవాలయం, ప్రజలు mangalagiri అన్నగారితో అన్ని సంబంధంలో ఉన్నటువంటి mangalagiri నియోజకవర్గం ఎంఎస్ కోటేశ్వరరావు ఎనలేని కృషి చేసి నిలబెట్టాడు. mangalagiri కి 2 పర్యాలు ఎమ్మెల్యే చేశాడు, ఉడా చైర్మన్ చేశాడు, మంత్రి చేశాడు. దాని తర్వాత చరిత్రాత్మకమైనటువంటి ఈ నియోజకవర్గంలో 4,000 5,000 కంటే ఎక్కువగా మెజార్టీ రానటువంటి mangalagiri నియోజకవర్గంలో మరి ఒక్కసారి పొరపాటుగా 10 రోజుల ముందు ఎన్నికల్లో వచ్చి ఓటమి చవి చూసాం. ఇక్కడే చరిత్రలో ఇక్కడే వేస్తారని చెప్పి తండ్రి గారికి, చంద్రబాబు గారికి, పార్టీకి ఇక్కడే ఎక్కడ ఓడిపోయాను అక్కడే గెలుస్తారని నిర్విరామంగా 5 సంవత్సరాలు పట్టుదలతో గుమ్మం గుమ్మం ప్రతి గ్రామం, ప్రతి వార్డు, నియోజకవర్గం మొత్తం కూడా సుడిగాలి పర్యటన 5 సంవత్సరాలు వాడ మరి పల్లెటూరు ఇళ్ళందరి కూడా తిరిగి అన్ని సామాజిక వర్గాల్ని ఆకట్టుకున్నటువంటి నేత, యువ నాయకుడు nara lokesh గారు. ఓడిపోయినప్పటికి కూడా అప్పటికే పథకాలు, మరి అప్పుడు పథకాలు అనేక పథకాలు ఇచ్చారు. ప్రతి కుటుంబంలో వివాహం జరిగితే బట్టలు ఇవ్వటం, ప్రతి పండగలకి ఆనవాయితీగా ఇవ్వటం అనే కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు లోకేష్ గారు. అదే మరి 2000 మరి ఈ ఎన్నికల్లో మొన్న గెలిచినటువంటి ఎన్నికలు చరిత్రాత్మకమైన ఎన్నికలు, మరి 164 సీట్లు కైవసం చేసుకున్నాం. అందుట్లో రాష్ట్రం మొత్తం కూడా 3వ స్థానం వచ్చినటువంటి పల్లా శ్రీనివాసరావు మొదటి స్థానం, 2 మరి వేరేది, మూడోది 1,90,000 పై చిలుకలు గెలిచినటువంటి ఘనత nara lokesh గారికి. ఏదైతే మాట ఇచ్చారో తూచా తప్పకుండా మాట ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ప్రతి వాగ్దానం కూడా నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి. ప్రతి కార్యకర్తకు ఇళ్లలో కానీ, ప్రతి కార్యక్రమంలో కానీ, నియోజకవర్గంలో కానీ, వార్డులో కానీ, గ్రామంలో కానీ లోకేష్ గారు చేసినటువంటి కార్యక్రమాలు ఏ నాయకుడు ఇంతవరకు పార్టీ ఆవిర్భావం నాటి నుంచి 9 పర్యాలు ఎన్నికలు జరిగినాయి. 9వ శాసనసభ్యుడిగా, మంత్రిగా nara lokesh గారు అందరికీ ప్రతి ఇంట్లో కూడా ప్రతిరోజు nara lokesh గారికి కార్యకర్తలు, నాయకులు ఉన్నా లేకపోయినా ఆయన బ్రాండ్ ఇమేజ్ ఎన్టీఆర్, చంద్రబాబు స్ఫూర్తి, ఎంఎస్ కోటేశ్వరరావు స్ఫూర్తితో ఈ నియోజకవర్గంలో ఇబ్బంది లేదు. 175 నియోజకవర్గంలో ఎక్కడా లేనటువంటి బృహత్తరమైనటువంటి కార్యకర్తల అదృష్టంగా భావిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా ఏ నాయకుడి దగ్గరికి ఎవరికి వెళ్ళాల్సిన పని లేదు. కార్యకర్తలు పార్టీ కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా చూసుకోవడం తప్ప ప్రతి కార్యకర్త కూడా పార్టీ ఇక్కడ ఎంఎస్ భవన్లో నిర్విరామంగా స్టాఫ్ ఉంది, సిస్టమ్ ఉంది. ఏ ఇబ్బంది వచ్చినా అక్కడ మనం కాగితం ఇస్తే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ నియోజకవర్గ అభివృద్ధికి మారుపేరు MS Bhavan. MS Bhavan MS Koteswararao పెట్టినటువంటి పార్టీలో మరి ఇవాళ nara lokesh గారి సిబ్బంది పార్టీ అండదండలు కూడా పార్టీ 24 గంటలు కూడా పార్టీ ఆఫీసులో ఆయన సిబ్బంది ఏ లోటు లేకుండా కార్యకర్తలకి ఏ పని వచ్చినప్పుడు కూడా ఏ పనైనా సరే చిన్న చితక ప్రభుత్వ పరంగా సహకార ఆర్థిక సాయం కానీ ఆయన ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి ఘనత nara lokesh గారిది, చంద్రబాబు నాయుడు గారిది. ఈ నియోజకవర్గంలో ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి ఘనత nara lokesh గారిది. భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గంలో కుప్పం ఎట్లా ఉందో కుప్పం కంటే మించినటువంటి 1,90,000 వస్తే 1.5 లక్ష మెజార్టీ వచ్చే నియోజకవర్గం ఇది. nara lokesh గారు కుప్పంలాగా సుస్థిరం స్థానం సంపాదించాడు. nara lokesh గారు ఉన్నంతకాలం ఈ నియోజకవర్గాన్ని కంచుకోటగా కుప్పంలాగా మరో కుప్పం mangalagiri హిందూపురం బాలకృష్ణ గారు, మరి ఈ కుప్పం చంద్రబాబు నాయుడు గారు, నియోజకవర్గం లోకేష్ గారికి అంకితంలాగా కార్యకర్తలు నిర్విరామైన కృషి, ఏ కార్యకర్త కూడా శ్రమించకుండా పనులని మాకు అదృష్టం ఎమ్మెల్యేగా రావటం, మంత్రిగా రావటం, ఇక్కడ రాజధాని ఉండటం అనేక కార్యక్రమాలు చేస్తున్న ఘనత nara lokesh గారిది, పార్టీది. ఎల్లవేళ్ల పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కూడా ఏ నిమిషంలో పిలిపిస్తే ఆర్మీ సైనికుల్లాగా కూడా వీరజనం మన జవాను చనిపోయాడు పాకిస్తాన్లో వాళ్ళ అంత్యక్రియలు ఆ విధంగా పిలిపిస్తే పార్టీకి అండదండలుగా లోకేష్ గారి నిలబడే కార్యకర్తలు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. nara lokesh గారి పిలుపు పార్టీ ప్రభంజనం లాగుంది. భవిష్యత్తులో రేపు కడప 27, 28 మహానాడు కూడా పెద్ద ఎత్తున కూడా తరలి వెళ్ళి మహానాడు కూడా విజయవంతం చేస్తామని మనవి చేస్తాం.